నమస్కారం. ఈరోజు మనం ఒక ప్రత్యేకమైన ప్రయాణం చేద్దాం, ఇస్లాం లోపల ఉన్న ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక ప్రపంచంలోకి. దాని పేరే సూఫిజం. సరే, అసలు సూఫిజం అంటే ఏంటో పూర్తిగా అర్థం చేసుకోవాలంటే మనం కొన్ని ముఖ్యమైన విషయాలు చూడాలి. మొదట దాని అసలు తత్వమేంటి, అది ఎలా పుట్టింది, ఎలా పెరిగింది, వాళ్ళు నమ్మకాలు, ఆచారాలు ఎలా ఉంటాయి, ముఖ్యంగా మన భారతదేశంలో సూఫీ వర్గాలు ఏవి, మన సంస్కృతిపై దాని ముద్ర ఎంత లోతైనది, మరి ఈ రోజుల్లో సూఫిజం పరిస్థితి ఏంటి, వీటన్నిటి గురించి మాట్లాడుకుందాం. సరే, ఇక మొదలు పెడదాం. అసలు సూఫిజం యొక్క గుండెకాయలాంటి విషయమేంటంటే అదొక ఆధ్యాత్మిక అన్వేషణ అన్నమాట. అయితే ఒక ప్రశ్నతో మొదలు పెడితే బాగుంటుంది. ఇస్లాంకొక ఆధ్యాత్మిక హృదయం ఉంది అంటారు, ఇంతకీ ఏంటది? ఆ ప్రశ్నకు సమాధానమే సూఫిజం. దీన్నే ఇస్లామిక్ పరిభాషలో తసవుఫ్ అని కూడా అంటారు. అంటే సింపుల్గా చెప్పాలంటే ఇస్లాంలో ఇదొక ఆధ్యాత్మిక కోణం. ప్రాపంచిక విషయాలు, ఆడంబరాలు వదిలేసి ప్రేమ ద్వారా మనస్సుని శుద్ధి చేసుకోవడం ద్వారా నేరుగా దేవుడితో ఒక సంబంధాన్ని వెతుక్కోవడం, అదే దీని ముఖ్య ఉద్దేశం. అసలీ సూఫీ అనే పదము ఎలా వచ్చిందనే దాని వెనుక కూడా కొన్ని ఆసక్తికరమైన కథనాలున్నాయి. కొంతమంది ఏమంటారంటే ఆ రోజుల్లో సన్యాసులు వేసుకునే ఉన్ని బట్టలని సూఫ్ అనేవాళ్లు, దాన్నుంచే ఈ పదం వచ్చిందని. మరికొంతమంది కాదు, వాళ్ల లక్ష్యం స్వచ్ఛత కదా, ఆ సఫా అనే పదం నుంచే వచ్చిందంటారు. ఇంకో వాదల ప్రకారం ప్రవక్తగారి మసీదులో ఉన్న సుఫా అనే వేదిక పేరు మీదుగా వచ్చిందని చెప్తారు. చూసారా, పేరులోనే ఎంత లోతైన అర్థాలున్నాయో. సరే, పేరు సంగతి అలా ఉంచితే అసలీ సూఫిజం ఎలా పుట్టింది? ఒక చిన్న ఆలోచనగా మొదలై ఒక ప్రపంచ ఉద్యమంలా ఎలా ఎదిగిందో ఇప్పుడు చూద్దాం. చరిత్రను చూస్తే సూఫిజం పరిణామంలో మూడు ముఖ్యమైన దశలు కనిపిస్తాయి. పదో శతాబ్దంలో ఖాన్కా దశ, దీన్నే గోల్డెన్ ఏజ్ ఆఫ్ Mysticism అంటారు. ఆ తర్వాత పదకొండు నుంచి పద్నాలుగో శతాబ్దం మధ్య తరీకా దశ వచ్చింది. ఈ టైంలోనే వాళ్ల సంప్రదాయాలు, పద్ధతులు ఒక కొలిక్కొచ్చాయన్నమాట. ఇక పదిహేనో శతాబ్దం నుంచి అది తరీఫా దశలోకి అడుగుపెట్టింది. అంటే ఇదొక ప్రజా ఉద్యమంగా మారిపోయింది. సో కేవలం కొద్దిమంది సన్యాసుల మార్గం కాస్త లక్షలాది మందిని ఆకర్షించే ఒక పెద్ద ఉద్యమంగా ఎలా మారిందో మనకు ఈ ప్రయాణంలో అర్థమవుతుంది. ఓకే, సూఫిజం ప్రయాణం చూశాం. మరి వాళ్ల నమ్మకాలేంటి, వాళ్ళు ఏం ఆచరిస్తారు? ఇప్పుడు ఆ విషయాల్లోకి వెళ్దాం. సూఫిజంలో వాళ్లు నమ్మే అత్యంత ముఖ్యమైన కేంద్ర బిందువులాంటి భావన ఫనా. ఫనా అంటే ఆత్మవిలీనం. వాళ్ల అంతిమ లక్ష్యం ఇదే. దీన్ని అర్థం చేసుకోవడానికి ఒక మంచి ఉదాహరణ ఉంది. ఒక నీటి చుక్క సముద్రంలో కలిస్తే ఏమవుతుంది? దానికంటూ ప్రత్యేక అస్తిత్వం ఉండదు, సముద్రంలో భాగమైపోతుంది. సరిగ్గా అలాగే భక్తుడు తన నేను అనే అహాన్ని వదిలేసి దేవుళ్ళో పూర్తిగా కలిసిపోవడమే ఫనా.
ఈ ఐక్యత అనే విషయం మీద సూఫీల్లో రెండు ప్రధానమైన ఆలోచనా విధానాలున్నాయి. మొదటిది వహదత్ అల్ వుజూద్. సింపుల్గా చెప్పాలంటే అంతా దేవుడే, ఈ సృష్టి మొత్తం దేవుడి లోపలే ఉంది అన్నమ్మడం. ఇది మన వేదాంత ఫిలాసఫీకి చాలా దగ్గరగా ఉంటుంది. ఇక రెండోది వహదత్ ఉల్ షుహూద్. దీని ప్రకారం అంతా దేవుడి ప్రతిబింబమే కాని దేవుడు కాదు. అంటే అద్దంలో మన ప్రతిబింబం కనిపిస్తుంది కదా, అది మనలాగే ఉంటుంది కాని మనం కాదు. అలాగే ఈ సృష్టి దేవుడి ప్రతిబింబమే తప్ప సృష్టే దేవుడు కాదు. ఈ రెండు ఆలోచనల మధ్య చిన్న తేడా ఉన్నా రెండింటి సారం ఒక్కటే. మరి ఈ జ్ఞానాన్ని ఒక తరం నుంచి ఇంకో తరానికి ఎలా అందిస్తారు? దానికోసం సిల్సిలా అనే ఒక వ్యవస్థ ఉంది. ఇది మన గురు శిష్య పరంపర లాంటిదే. ఇందులో శిష్యులకు దారి చూపే గురువుని షేక్ లేదా పీర్ అంటారు. ఆయన దగ్గర నేర్చుకునే శిష్యుడిని మురిద్ అంటారు. ఇక గురువు తర్వాత ఆ వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్లేవాళ్లని ఖలీఫా అని పిలుస్తారు. ఈ గొలుసుకట్టు వ్యవస్థ ద్వారానే వాళ్ల బోధనలు ఈనాటికి నిలిచి ఉన్నాయి. ఇక వాళ్ల ఆచారాల విషయానికొస్తే కొన్ని చాలా ప్రత్యేకంగా ఉంటాయి. దేవుడి నామాల్ని పదే పదే స్మరించుకోవడాన్ని ధిక్ర్ అంటారు. అలాగే సమా అంటే మనకు తెలిసిన ఖవ్వాలి లాంటి సంగీతం, నృత్యం ద్వారా దైవ పారవశ్యంలో మునిగిపోవడం. పుణ్యాత్ముల సమాధుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఆశీస్సులు కోరడాన్ని జియారత్ అంటారు. ఇవి కాకుండా స్వీయ క్రమశిక్షణ, ధ్యానం చాలా ముఖ్యం. ఇంకా చెప్పాలంటే మన హిందూ సంప్రదాయాల నుంచి వచ్చిన యోగాలోని శ్వాస వ్యాయామాలను కూడా వాళ్ళు స్వీకరించారు. దాన్ని హబ్స్ ఈ దమ్స్ అంటారు. ఇప్పటిదాకా సూఫిజం గురించి సాధారణంగా చూసాం. ఇప్పుడు మనం మన భారతదేశం వైపొద్దాం. ఇక్కడ సూఫిజం ఎలా వేళ్లూనుకుంది, ఎలాంటి ప్రభావం చూపించిందో చూద్దాం. భారతదేశంలోకి చాలా సూఫీ వర్గాలొచ్చినా మూడు చాలా ముఖ్యమైనవి. అవే చిస్తీ, సుహ్రవర్ది మరియు నక్షబందీ. వీటికి కొన్ని తేడాలున్నాయి. ఉదాహరణకి చిస్తీలు రాజులకు, రాజకీయాలకు దూరంగా ఉండేవాళ్లు. సంగీతానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేవాళ్లు. దానికి పూర్తిగా ఆపోజిట్ సుహ్రవర్దీలు. వీళ్ళు ప్రభుత్వంతో కలిసి పనిచేసేవాళ్లు. రాజుల నుంచి భూములు, గ్రాంట్లు కూడా తీసుకునేవాళ్లు. ఇక మూడోది నక్షబందీ వర్గం. వీళ్ళు చాలా ఛాందసవాదులు. ఇస్లామిక్ చట్టమైన షరియత్ను కఠినంగా పాటించాలని చెప్పేవాళ్లు. ఇలా ఒక్కో వర్గానికి ఒక్కో ప్రత్యేకత ఉండేది. వీటిలో ముఖ్యంగా చిస్తీ వర్గం మన దేశంలో బాగా ప్రాచుర్యం పొందింది. వాళ్ల తత్వాన్ని చెప్పడానికి ఒక అద్భుతమైన మాట ఉంది. అదేంటంటే, ఒక సూఫీ ఎలా ఉండాలంటే నదిలాంటి ఉదారత, సూర్యునిలాంటి ఆప్యాయత, భూమిలాంటి ఆతిథ్యం కలిగి ఉండాలి. ఎంత గొప్ప మాట కదా! సరే, ఈ వర్గాలొచ్చాయి. మరి వాటివల్ల మన సంస్కృతి, మన సమాజం మీద ఎలాంటి ప్రభావం పడింది, అది ఇప్పటికీ ఎలా నిలిచిందో చూద్దాం.
సూఫిజం ప్రభావం కేవలం మతానికే పరిమితం కాలేదు. అది మన సమాజంలో ఒక అంతర్భాగం అయిపోయింది. ముఖ్యంగా హిందూ ముస్లింల మధ్య సఖ్యత పెంచడంలో ఇది చాలా పెద్ద పాత్ర పోషించింది. ఆ కాలంలోనే మొదలైన హిందూ భక్తి ఉద్యమంతో సూఫీలకు మంచి సంబంధాలుండేవి. ఒకరినొకరు ప్రభావితం చేసుకున్నారు. మన హిందవి, పంజాబీ, ఉర్దూ లాంటి భాషలు ఎదగడానికి సూఫీలు ఎంతో సాయం చేశారు. అంతేకాదు, మన సంగీతం, కళ, వాస్తుశిల్పం అన్నింటిపైనా వాళ్ల ముద్ర స్పష్టంగా కనిపిస్తోంది. చివరికి మొఘల్ చక్రవర్తి అక్బర్ ప్రవేశపెట్టిన సుల్హ్ ఈ కుల్ అంటే అందరికీ శాంతి అనే విధానానికి కూడా సూఫిజమే స్ఫూర్తి.
ఈ సాంస్కృతిక వారసత్వానికి ఒక గొప్ప ఉదాహరణ అమీర్ ఖస్రు. ఈయన చిష్టి వర్గానికి చెందినవాడు. ఈరోజు మనం వింటున్న ఖవ్వాలీకి ఆద్యుడు ఈయనే. అందుకే ఆయన్ని ఖవ్వాలీ పితామహుడు అంటారు. అంతటితో ఆగలేదు. మనమిప్పుడు చూస్తున్న సితార్ వాయిద్యాన్ని కనిపెట్టింది కూడా అమీర్ ఖస్రూనేనంటారు. చూశారా, ఒకే వ్యక్తి సంగీతానికి ఎంత సేవ చేశారో?
ఇంత గొప్ప చరిత్ర ఉన్న సూఫిజం మరి ఈ ఆధునిక ప్రపంచంలో ఎలా ఉంది? దాని పరిస్థితి ఏంటి? కొన్ని తీవ్రమైన సవాల్నెదుర్కొంటోంది.
ఈ రోజుల్లో సూఫిజం కొన్ని పెద్ద సమస్యలతో సతమతమవుతోంది. ఒకటి, ఈ ఆధునిక సామాజిక సామాజిక ఆర్థిక మార్పులకి తగ్గట్టుగా వాళ్ల వాదనను బలంగా వినిపించలేకపోతున్నారు. రెండోది, కొంతమంది ఛాందసవాదులు సూఫీ ఆచారాలు ఇస్లాంకు విరుద్ధమని గట్టిగా వ్యతిరేకిస్తున్నారు. చారిత్రకంగా రాజుల మీద ఆధారపడటం, సరైన విద్యాకేంద్రాలు లేకపోవడం కూడా దీన్ని బలహీనపరిచింది. వీటన్నిటికంటే దారుణమేంటంటే, ఐసిస్ లాంటి తీవ్రవాద సంస్థలు సూఫీలను, వాళ్ల పుణ్యక్షేత్రాలను టార్గెట్ చేసి దాడులు చేస్తున్నాయి.
మరి ఇన్ని సవాళ్లున్నా ఒక ప్రశ్న మిగిలే ఉంది. నలుపు తెలుపులుగా, మనం వాళ్లుగా విడిపోతున్న ఈ ప్రపంచంలో ఐక్యత గురించి, ప్రేమ గురించి మాట్లాడే సూఫీ మార్గం నుంచి మనం నేర్చుకోవాల్సిందేమైనా ఉందా? ఈ ప్రశ్నతోనే ఈ విశ్లేషణను ముగిద్దాం.